నమస్కారం, నా పేరు నరేందర్, మాది అర్గుల్ గ్రామం, మండలం జక్రాన్పల్లి, జిల్లా నిజామాబాద్. అయితే నేను పొలం వేసిన ఈ సంవత్సరము చిన్నగానే ఉండే ఈ Vestige ఆర్గా ఆర్గానిక్ అగ్రి హ్యూమిక్ గ్రాన్యువల్స్ వాడటం వలన నా యొక్క పొలం లోపల ఇంత ఎత్తు పెరిగింది. అట్లాగే అధిక పిలకలు వచ్చినాయి. అట్లాగే దీని యొక్క మొదటి దశ లోపనే ఇది బాగా దృఢంగా బలంగా ఉన్నది. ఇది ఒకవేళ గాలి పడ్డా కానీ తట్టుకునేటంత బలంగా ఉన్నది. ఈ అగ్రి హ్యూమిక్ గ్రాన్యువల్స్ వాడటం వలన పంట బాగా బాగున్నది. ఇంత ఏపుగా పెరిగింది. ఎలాంటి రోగం లేదు, ఏం లేదు, ఎలాంటి గొలకలు సుఖ వాడలే. కేవలం ఇవే రెండు వాడిన,
కెమికల్ ఏం వాడలే.
కెమికల్ ఏం వాడలేను.
ఓకే, ఆ పిలకలు ఎంచుండి ఒకసారి,
ఒకసారి పిల్లకాయలు చూడండి ఎంత వచ్చినా ఎంచండి, కౌంట్ చేయండి ఒకటి.
ఎంచండి పైకి.
మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు. ఇంత దృఢంగా ఉంది. అట్లాగే ఒక్కొక్క కర్రకు కనీసం ముప్పై నుంచి నలభై మధ్యలో పిలకలు ఉన్నాయి. అట్లాగే పంట బాగా నిటారుగా ఉంది, బాగా దృఢంగా ఉంది. నేను వేరే వాడిన దానికి దానికి మస్తు తేడా ఉన్నది. ఇది చాలా మంచిగా ఉన్నది. అట్లా నేను వాడినా కాబట్టి మీరు వలన డైరెక్ట్ నా తోటలో వచ్చి చూసినా కానీ మీకే తెలుస్తుంది. అంటే నేను ఇక్కడ చెప్పడం కాదు, నేను ఒక రైతుగా చెప్తున్నా. నేను వాడినా కాబట్టి నా పంట ఇట్లుందని చెప్తున్నా. అట్లా ఆర్గానిక్ ప్రతి ఒక్కరు వాడాలని నేను తెలియజేస్తున్నా.
మీరు హ్యాపీనా సార్?
నేను ఫుల్ హ్యాపీ, ఎందుకంటే నేను ప్రత్యక్షంగా నా చేనులో ఉన్నా, నేను చూస్తున్నా కాబట్టి. నేను ఎవరు చెప్పింది కాదు, నేను డైరెక్ట్ నా చేనులోనే ఉన్నా, నేను ఫుల్ హ్యాపీగా ఉన్నా.
ఓకే, ఒక రైతుగా వేరే వాళ్ళకు రిఫర్ చేయొచ్చా దీన్ని?
హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చు, ఎందుకంటే ఇది నేను చూసినా కాబట్టి ప్రత్యక్షంగా చాలా బాగా ఉన్నది. అట్లా నేను వేస్టేజ్ కంపెనీ.
ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, ఎనిమిది, తొమ్మిది, పది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదిహేను, పదహారు, పదిహేడు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఏడు, ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ఇరవై తొమ్మిది,
ఎరువులు వాడిన తర్వాత ఆయన మనకి ఎన్ని పిలకలు వేసినా లెక్క పెడుతున్నారు.
ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, మూడు ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది,
నలభై
ముప్పై తొమ్మిది, నలభై అంటే
నలభై నలభై పిలకలు వేసిందండి మన అగ్రి గ్రాన్యూల్స్ వాడిన తర్వాత అగ్రి ఎయిటీ టూ మిక్స్ చేసేసాం.
నలభై
అలాగే ఫ్రెండ్స్, ఈ పక్కనే మన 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 గవర్నమెంట్ ఇతర దేశాల నుంచి డౌన్లోడ్ చేసుకుని సప్లై చేస్తున్న కెమికల్ మందులు వాడిన పొలం ఉంది. దాన్ని కూడా ఎన్ని పిలకలు వేసిందో ఒకసారి మనం లెక్క పెట్టి చూద్దాం. సార్ ఒకసారి లెక్క పెట్టండి ఎన్ని పిలకలు వచ్చాయన్నది.
ఇది లెక్కేద్దాం, ఇది లెక్కేద్దాం,
కొంచెం ఎక్కువగా ఉన్నాయో లెక్కెట్టండి, ఏం పర్లేదు.
అదేలే.
దాని మన ఈ నలభై కదా, అది దీనిపైన పెడతాను ఎన్ని ఉన్నాయి చూద్దాం.
పోనీ ఇది లెక్కేద్దాం.
లెక్కెట్టండి,
రెండు దుబ్బులు ఉన్నాయి, ఏది లెక్కడం
అక్కడ నీ ముందుదే లెక్క పెట్టాను నాన్న, ఇదే లెక్క పెట్టు, ఇదే సపరేట్గా ఉంది.
అదే లెక్కెట్టండి, ఇది లెక్కెట్టండి, అదే లెక్కెట్టండి, అది లెక్కెట్టండి.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేను, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై రెండు, ఇరవై మూడు.
ఓకే అండి, ఇది ఇప్పుడు కెమికల్ వాడిన దానికి దానికి మ్యాక్సిమం మంది ఇది ఇరవై మూడు వచ్చింది, మనది నలభై వచ్చింది. అంటే పదిహేడు పిలకల వరకు తేడా కనపడుతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎంత ఎర్రగా కనపడుతుంది ఇది. అదే మన గ్రాన్యూల్స్ వాడిన భూమి సారం పెంచుకొని పంట దిగుబడి అధికంగా రావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ వీడియో చూసిన మన రైతు సోదరులందరూ కూడా మా యొక్క నెంబర్లు డిస్క్రిప్షన్ మా నెంబర్లు ఉంటాయి, ఫోన్ చేసి మీరు వివరాలు తెలుసుకుంటే మేము మీ దగ్గరికి రావడం జరుగుతుంది. మీ వివరాలు కూడా మేము ఇవ్వడం వివరంగా చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే అండి, thank you, thank you very much.